Team India pacer Mohammad Siraj తన ప్రదర్శనతో ఫ్యాన్స్ను బాగా ఆకట్టుకుంటున్నాడు. బుమ్రా లేని మ్యాచుల్లో కూడా తన పేస్ బౌలింగ్తో ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తున్నాడు.
Taste Daily. Taste the Daily.
అయితే గత కొన్నేళ్ల మ్యాచులు చూసుకుంటే బుమ్రా లేని ఎన్నో మ్యాచుల్లో టీమిండియా గెలిచింది. అందుకు ప్రధాన కారణం మాత్రం మొహమ్మద్ సిరాజే. తాను సెలెక్ట్ అయిన ప్రతి మ్యాచ్లో ఆడాడు సిరాజ్. వర్క్ లోడ్ మేనేజ్మెంట్ లేదా గాయాల కారణంగా ఎప్పుడూ మ్యాచ్లకు దూరం అవ్వలేదు. అందుకు కరెక్ట్ ఉదాహరణ ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్. అయితే బుమ్రా టీంలో లేనప్పుడే ఎందుకు అంత బాగా బౌలింగ్ చేస్తారన్న దానిపై సిరాజ్కు ఒక ప్రశ్న ఎదురైంది. అందుకు సిరాజ్ మాట్లాడుతూ, రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పుడు మంచిగా పర్ఫామ్ చేస్తాను. రెస్పాన్సిబిలిటీ ఉంటే నాలో మరింత ఉత్సాహం పెరుగుతుందని అంటున్నాడు. గాయం కారణంగా బుమ్రా మ్యాచ్లు ఆడలేకపోయాడు. అలాంటి టైంలో ఆ బాధ్యత నాదే కదా అని అంటున్నాడు మొహమ్మద్ సిరాజ్. అయితే సిరాజ్ తన బౌలింగ్తో మంచి ఫామ్ కనబరుస్తున్నా కూడా ఏషియా కప్కు మాత్రం సెలెక్ట్ అవ్వలేకపోయాడు. ఇందుకు సంబంధించి సెలక్షన్ కమిటీపై ఫ్యాన్స్ మండిపడ్డారు. కానీ తాను ఏషియా కప్లో సెలెక్ట్ అవ్వకపోవడంపై సిరాజ్ మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు.
Taste Daily. Taste the Daily.